ఈరోజు మనం మొర్దెకై గురించి తెలుసుకుందాం. మొర్దెకై అనే పేరు పెర్షియన్ భాషకు చెందినది. మొర్దెకై అనే పేరు యొక్క అర్థం యోధుడు లేదా పోరాటయోధుడు అని అర్థం. మొర్దెకై క్రీస్తుపూర్వం 5వ శతాబ్దంలో పర్షియా సామ్రాజ్యంలో నివసించిన యూదుడు. అతను బెంజమిన్ గోత్రానికి చెందిన యాయీరు కుమారుడు, ఎస్తేరు సోదరుడు. మొర్దెకై ఎస్తేరు గ్రంథంలో ప్రముఖ వ్యక్తి. అక్కడ అతను యూదా ప్రజలను విధ్వంసం నుండి రక్షించడంలో తన పాత్రకు ప్రసిద్ధి చెందాడు. మొర్దెకై పర్షియా రాజు అహష్వేరోషుకు నమ్మకమైన సేవకుడు మరియు ఆస్థానంలో ఉన్నత పదవికి నియమించబడ్డాడు. అతను పర్షియా సామ్రాజ్య రాజధాని అయిన సుసాలోని యూదా సమాజంలో కూడా సభ్యుడు. మొర్దెకై తెలివైన మరియు నీతిమంతుడు. సుసా ప్రజలు అతన్ని గౌరవించారు. మొర్దెకై బంధువు ఎస్తేరు పర్షియా రాణిగా ఎన్నుకున్నప్పుడు మొర్దెకై ఆమెకు సంరక్షకుడిగా మరియు సలహాదారుడిగా మారాడు. రాజు సలహాదారుడైన హామాను దుష్ట ప్రణాళికల నుండి యూదు ప్రజలను రక్షించడంలో అతను ఎస్తేరు రాణికి సహాయం చేయడంలో కీలక పాత్ర పోషించాడు. మొర్దెకై ధైర్యం మరియు జ్ఞానం ఎస్తేరు తన యూద గుర్తింపును రాజుకు వెల్లడించడానికి, ఆమె ప్రజల ప్రాణాల కోసం వేడుకోవడానికి వీలు కల్పించింది. యూదులు తమ శత్రువుల నుండి తమను తాము రక్షించుకోవడానికి రాజు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు మొర్దెకై ధైర్యం మరియు రాజు పట్ల విధేయతకు ప్రతిఫలం లభించింది. ఈ ఆజ్ఞ యూదు ప్రజలను నాశనం నుండి రక్షించింది మరియు వారు పూరీం పండుగను జరుపుకోవడానికి వీలు కల్పించింది. యూదు ప్రజలను నాశనం నుండి రక్షించడంలో మొర్దెకై తన పాత్రకు ప్రసిద్ధి చెందాడు. అతను తన ధైర్యం, జ్ఞానం మరియు రాజు పట్ల విధేయతకు గుర్తుండిపోతాడు. అతను తన ప్రజల పట్ల తనకున్న భక్తి మరియు దేవునిపై తనకున్న విశ్వాసానికి కూడా గుర్తుండిపోతాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.